Hi guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడు మన ముందటికైతే కొన్ని వెహికల్స్ వచ్చినాయి. మనం రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమవుతుందండి మన దగ్గర ఏ బైక్స్ ఉన్నాయో అవైలబుల్గా, ఏ బైక్స్ లేవు, ఇంకా కొత్త వెహికల్స్ ఏమేమి వచ్చినాయని అన్ని విధాలుగా మన వీడియోలో పోస్ట్ చేస్తామండి. మనం ప్రతిదీ అప్డేట్ ఇస్తాం ప్రతిరోజు కూడా. మా వీడియో ప్రతిరోజు చూసే అభిమానులకు ఒక ఒక లైక్ మటుకు మర్చిపోకండి దయచేసి. మనకు వెహికల్స్ ఏమేమి కావాలనుకున్నా మాకు కింద జస్ట్ పోస్ట్ చేస్తాం, మేము మ్యాక్సిమం అవి తెప్పించడానికే ప్రయత్నిస్తున్నాం. దయచేసి కామెంట్ అయినా లైక్ అయినా మర్చిపోకండి. అలానే మా వీడియో చూసిన తర్వాత ఏమైనా ఎవరికైనా వెహికల్స్ కావాలన్న వాళ్ళకు మా ఛానల్ యొక్క లింక్ మట్టుకు మర్చిపోకండి షేర్ చేయడం. ఇప్పుడు మనం ముందటికైతే Hero Passion Pros and H F డిలక్స్లో అయితే ఉన్నాయండి. ఇంకా హీరో స్ప్లెండర్ ప్లస్లో ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్కి హీరో ప్యాషన్ ప్రో ఒకటి ఉంది vehicle, twenty twenty one model vehicle అండి. దీనికి ఒకటి విండ్ స్క్రీన్ అనేది పగిలిపోవడం జరిగింది. ఇది కింద పడ్డట్టున్నది వెహికల్. ఇది విండ్ స్క్రీన్ పగిలింది, సైడ్కి ఎలాంటి డ్యామేజ్ లేవు కానీ ఒక విండ్ స్క్రీన్ అయితే పగిలింది అంతే. ఇంజన్ కానీ అంతా చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ బండి ఇరవై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. రెండు వేల ఇరవై ఒక్క మోడల్ వెహికల్. ఇది మనకు థర్టీ ఎయిట్ థౌజండ్ ఉందండి. Just fifteen hundred rupees C C వస్తుంది అంతే. ఇంకొకటి హీరో ప్యాషన్ ప్రో, ఇది ముందట వైజర్ డ్యామేజ్ అయిందండి. ఇది ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఈ వెహికల్ ఉంది. మనకు డిస్కౌంట్ పోను ముప్పై ఆరు వేలకు వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మనం ఈ వెహికల్ ట్వంటీ ట్వంటీ మోడల్, ఇది ట్వంటీ వన్ మోడల్ వెహికల్. దీనికి మొత్తం అంటే ఇదంతా కింద పడ్డట్టున్నది బండి, ఇది మొత్తం పగిలిపోయింది, అంటే గీతలు పడ్డాయి. మీరు ఒకవేళ వేసుకోవాలనుకుంటే మట్టుకి ఇది మొత్తం టోటల్ మార్చుకోవాలి. ఈ ట్వంటీ ట్వంటీ మోడల్ అండి, మనకు థర్టీ టూ ఉంది. ఇది మనకు ట్వంటీ నైన్ థౌసండ్కి వస్తుందండి. Twenty twenty model just twenty nine థౌసండ్కి వస్తుంది. హీరో స్ప్లెండర్ ప్లస్ మనం two thousand thirteen fourteen model రాని రేట్లు వస్తుందండి. Twenty twenty model Passion Pro చూసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి twenty twenty model H F Deluxe B S four vehicle అండి. జనవరి ఫస్ట్ వెహికల్. ఇది కొంచెం డిమాండ్ ఉన్న వెహికల్, మనకు కూడా కొంచెం ఎక్కువ పడ్డది. దీని రేట్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఉందండి వెహికల్. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి. ఇది టీఆర్ వెహికల్ బండి. మనకు ఇది నాన్ లోకల్ వెహికల్ అండి. మనకు బండి టెంపరీ రిజిస్ట్రేషన్లోనే ఉంది. మన బండి కండిషన్ బట్టి చాలా బాగుంది. ఒకటి బ్యాటరీ వేసుకోవాలండి. దీని ధర వచ్చేసి కేవలం ట్వంటీ నైన్ థౌసండ్ ఉందండి. ట్వంటీ ట్వంటీ టూ మోడల్, ఇది టెంపరీ రిజిస్ట్రేషన్లో ఉంది టీఆర్లో. ఇంకొక ప్యాషన్ ప్రో ఉందండి, హీరో ప్యాషన్ ప్రో వెహికల్. మనం బిఎస్ త్రీ వెహికల్, ఇది బోర్ చేసి ఉందండి vehicle, two thousand twelve model. దీనికి వచ్చేసి ఓన్లీ చైన్ కవర్లు వేసుకోవాలి అంతే. ఇంజన్ కానీ అంత అలాయ్ వీల్ వెహికల్ కాబట్టి కొంచెం మార్కెట్లో డిమాండ్ కూడా ఉంటుందండి. ఇది మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఉంది. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి. ఇది మనకు two thousand ten eleven model vehicle. ఇది బోర్ చేసి ఉందండి వెహికల్. దీన్ని చెప్పడానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ వెహికల్ వచ్చేసి ట్వంటీ త్రీ థౌసండ్ ఉందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్ వెహికల్ అండి. ఇది కూడా మనకు ట్వంటీ త్రీ థౌసండ్లోనే వస్తుందండి. ఇంకొకటి ఈ స్ప్లెండర్ ప్లస్, ఇది టూ థౌసండ్ ట్వెల్వ్, ఇది టూ థౌసండ్ ట్వెల్వ్, ఇది two thousand thirteen, two thousand thirteen. ఈ వెహికల్స్ ఇవి twenty three thousand, twenty three thousand ఉన్నాయండి. ఇంజన్ చేస్తున్న వెహికల్స్ ఇవి. ఓన్లీ ఏమున్నా సీట్ కవర్, ట్యాంక్ కవర్లు వేసుకోవాలంతే. ఈ వెహికల్ వచ్చేసి థర్టీన్ మోడల్, ఒక వన్ ఇయర్ పెద్దది కాబట్టి ఒక మనకు టూ థౌజండ్ ఇంక్రీజ్ ఉంటాయండి. అంటే ఇది ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉంది, అవి రెండు ట్వంటీ త్రీ ట్వంటీ త్రీ ఉందండి ఆ మూడు వెహికల్స్ వచ్చేసి. ఇంకోటి ఇది బజాజ్ డిస్కవర్ అండి. ఇది కూడా విండ్ స్క్రీన్ పగిలి ఉంది. బండి వచ్చేసి two thousand sixteen model vehicle అండి. ఇది మనకు జస్ట్ కేవలం ట్వంటీ టూ థౌజండ్ ఉంది, మనకు నైన్టీన్ థౌజండ్కి వస్తుందండి వెహికల్. చాలా బాగుంది, సెల్ఫ్ వెహికల్ అండి ఇది. సస్పెన్షన్ అనేది సింగిల్ సస్పెన్షన్, చాలా బాగుంది బండి అంతా, సెల్ఫ్ వెహికల్ అండి. ఇది జస్ట్ నైన్టీన్ థౌసండ్కి వస్తుంది, సిక్స్టీన్ మోడల్. మనకు రిపేర్ వచ్చేసి కేవలం ఒక రెండు వందల యాభై రూపాయలు విండ్ స్క్రీన్ వేసుకుంటే సరిపోతుంది అండి. ఇది హీరో గ్లామర్లు మూడు ట్వెల్వ్ మోడల్ వెహికల్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి బండి ఇంజన్లు, మన సెల్ఫ్ కండిషన్లో ఉన్నాయి, అలాయ్ వీల్ వెహికల్స్ అండి. చాలా డిమాండబుల్ వెహికల్. మనకి ఇవి మూడు వెహికల్స్ వచ్చాయి ట్వంటీ త్రీ థౌసండ్ రూపీస్ ఉన్నాయండి. మనకి ఇలా ఏ వెహికల్ తీసుకున్నా ట్వంటీ వన్ వరకు వస్తుందండి. టూ థౌసండ్ అడిషనల్ డిస్కౌంట్ అనేది వస్తుంది. ఇంకా మనకు లో బడ్జెట్లో ఇరవై వేల రూపాయల లోపు, ఇరవై వేల లోపు కావాలి ఇంజన్లు చేసిన బండ్లు ఏమైనా ఉన్నాయంటే రెండు హీరో ప్యాషన్ ప్లస్లు ఉన్నాయి, ఒకటి స్ప్లెండర్ ప్లస్ ఉంది, హోండా షైన్ ఉందండి. ఈ మూడు వే ఈ నాలుగు వెహికల్స్ అనేవి జస్ట్ కేవలం మనకు సిక్స్టీన్ థౌసండ్ మాత్రమే వస్తాయండి. ఇంజన్లు చేసి ఉన్నాయి, two thousand nine model vehicles. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత చూసుకోవచ్చు. అవుట్ అండ్ రేట్ ఫైనల్ రేట్లు వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్, ఫోర్టీన్ ఫైవ్ అట్లా వస్తుందండి. ఈ స్ప్లెండర్ మటుకు ఫిఫ్టీన్కి వస్తుంది. ఈ రెండింటిని మనం మాట్లాడుకోవచ్చు బండి ఇంజన్ చూసిన తర్వాత. ఇది Bajaj Platina two thousand sixteen model vehicle అండి. ఇది బ్యాటరీ డౌన్ ఉంది. ఇంకోటి ముందర బ్రేక్ కేబుల్ ఒకటి వేసుకోవాలి. Two thousand sixteen model vehicle. ఈ వెహికల్ మనకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. అవుట్ రైట్లో ట్వంటీ టూ అట్లా ఆ రేంజ్లో వస్తుందండి. మీరు చూసుకోవచ్చు, ట్వంటీ అబోవ్ వస్తుంది. ఇది హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి. ఇది కొంచెం బండి బోర్ పోయింది. ఇది మేము చేపించిన తర్వాత అమ్ముతాం. Two thousand thirteen model vehicle. ఇట్లనే అయితే ట్వంటీ ట్వంటీ టూ అట్లా చెప్తామండి. ఇంజన్ చేపించిన తర్వాత ట్వంటీ ఫైవ్ చెప్తాం, అవుట్లెట్గా ట్వంటీ త్రీ అట్లా ఇస్తామండి. మనకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఒక ఫిఫ్టీన్ లో వెహికల్ కావాలంటే హీరో స్ప్లెండర్ ప్లస్ అయితే మనం తీసుకొచ్చినామండి. వెహికల్ ఇంజన్ చేసి ఉన్న బండి కే ఫిఫ్టీన్ లోపే వస్తుంది, టెన్ అబోవ్ వస్తుందండి. మీరు ఇక్కడికి వచ్చినాక చూసి మాట్లాడుకోవచ్చు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. తక్కువ రేట్లో కావాలన్న వాళ్ళకి ఈ వెహికల్ అందుబాటులో ఉంటాయండి. ఇంకా మోర్ అప్డేట్స్ కోసం మా వీడియోస్ కానీ మా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరున్నా కానీ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒకటి మర్చిపోయినాం, సుజుకి జిక్సర్ అండి. ఈ two thousand eighteen model vehicle. బండి ఇంజన్ కానీ పర్ఫెక్ట్ ఉంది. ఒక ముందట బ్రేక్ లై అది సారీ డిస్క్ ప్యాడ్స్ అనేవి కొంచెం లూజ్ ఉన్నాయి, అంటే అరిగిపోయినాయి. అంతకుమించి ఎలాంటి ప్రాబ్లం లేదు, సెల్ఫ్ కండిషన్లో ఉంది. ఈ సుజుకి జిక్సర్ అండి, two thousand eighteen model vehicle. మనం థర్టీ టూ థౌసండ్ చెప్తున్నాం, అవుట్లెట్గా ట్వంటీ నైన్ థౌసండ్ వరకు ఇస్తామండి. ఇంకోటి ఎక్సెల్ హండ్రెడ్ సీసీ వెహికల్ అండి. ఇది ఓన్లీ పెట్రోల్ పోసేదా, టూ థౌసండ్ నైన్టీన్ వెహికల్ అండి. ఇది ఇది మనకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది, అవుట్లెట్ ట్వంటీ త్రీ థౌసండ్ వరకు వస్తాయండి. బండి చాలా బాగుంది బండి. మీరు ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. ఏ వెహికల్ కూడా మేము నార్మల్గా చెప్తాం డిస్కౌంట్స్ అనేది, మేము అడిషనల్ ఇంకో వెయ్యి రూపాయలు అడిషనల్గా అందుబాటులోకి తీసుకొస్తామండి.
ఇంకా మా వెహికల్స్ అప్డేట్లో కావాలంటే మా వీడియోస్ డైలీ చూడండి. అలానే మా ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ మటుకు మర్చిపోకండి. మా అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం. మన మహాదేవ్పూర్ రూట్లో ఉంటాయండి షాప్ అనేది. బస్ స్టాండ్లో దిగిన తర్వాత ఒక వంద మీటర్లు నడిస్తే సరిపోతుంది. అదే మాకు నియర్లో ఎంఆర్ఎఫ్ షోరూమ్ కూడా ఉంటుందండి. మా సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three. ఈ నెంబర్ మెసేజ్ చేయండి, దయచేసి కాల్ చేయకండి. అలానే అందరికీ రిప్లైస్ ఇవ్వలేమండి, చాలామంది మెసేజ్ చేస్తుళ్ళు. కంపల్సరీగా ఎప్పుడు అంటే మేము చూసినప్పుడు అయితే కంపల్సరీ రిప్లైస్ ఇస్తామండి. ధన్యవాదములు.
తీసుకో తీసుకొని పోదామని చూస్తాను. హెచ్ఎఫ్ డీలక్స్ ప్యాషన్ ప్లస్ పోయింది, ఇంకోటి హెచ్ఎఫ్ డీలక్స్ బ్లాక్ పోయింది, అది కూడా పోయింది.